నమస్కారం. వసంత నవరాత్రుల సందర్భంగా కుటుంబ కలహాలన్నీ తొలగింపజేసుకోవటానికి, దాంపత్యంలో అనుకూలత పెంపొందింపజేసుకోవటానికి, దంపతుల మధ్య వచ్చే విభేదాలన్నీ పోగొట్టుకోవటానికి, అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావటానికి, ధనలాభం కలగటానికి ఒక ప్రత్యేకమైన సీతారామ మంత్రాన్ని ప్రతిరోజు తప్పనిసరిగా ఇరవై ఒక్కసార్లు పఠించాలి. ఈ సీతారామ మంత్రాన్ని చదివితే చాలా సులభంగా కుటుంబ కలహాల నుంచి బయటపడచ్చు. ప్రత్యేకంగా భార్యాభర్తల మధ్య చిన్న విషయాలకే గొడవలు వస్తున్న వాళ్ళు, ఒకరి మధ్య ఒకరికి మనస్పర్ధలు ఎక్కువ ఉన్నవాళ్ళు, అపోహలు ఎక్కువ ఉన్నవాళ్ళు, ఒకరి మధ్య ఒకరికి దూరం క్రమక్రమంగా పెరిగిపోతున్న వాళ్ళు ఈ సీతారామ మంత్రాన్ని పఠించినట్లయితే ఆ దూరం తగ్గిపోతుంది, దంపతుల మధ్య అనురాగం పెరుగుతుంది, కుటుంబ కలహాలన్నీ తొలగిపోతాయి. ఆ శక్తివంతమైన సీతారామ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం రామ్ రామాయ రఘునందనాయ జానకీ వల్లభాయ స్వాహ. ఈ సీతారామ మంత్రాన్ని చదవండి. సీతారాముల సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. అలాగే దైనందిన జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన సమస్యల నుంచి సులభంగా బయటపడటానికి ప్రత్యేకమైన అన్నప్రసాదాలను వసంత నవరాత్రుల సందర్భంగా శ్రీరామచంద్రమూర్తికి సమర్పించాలి. కుటుంబ కలహాలు బాగా ఎక్కువగా ఉన్నవాళ్ళు బెల్లం పొంగలి శ్రీరామచంద్రమూర్తికి నైవేద్యంగా సమర్పించి ఆ బెల్లం పొంగలి ప్రసాదంగా స్వీకరించి అందరికీ పంచిపెట్టాలి. దీనివల్ల కుటుంబ కలహాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే ప్రత్యేకంగా దంపతుల మధ్యే గొడవలు ఎక్కువగా ఉంటే, భార్యాభర్తల మధ్య విపరీతమైన గొడవలు వచ్చి ఒకరి మధ్య ఒకరికి అవగాహన లేక దూరం అయిపోతున్నటువంటి తరుణంలో చిత్రాన్నం వసంత నవరాత్రుల్లో సీతారాములకు నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత వృద్ధ బ్రాహ్మణ దంపతులను ఇంటికి పిలిచి వాళ్ళకు భోజనం పెట్టి వాళ్ళకి తాంబూలం ఇచ్చి ఆ తాంబూలంతో పాటు ఈ చిత్రాన్నం కూడా వాళ్ళకి ఇవ్వాలి. ఇలా ఎవరైతే సీతారాములను పూజించి చిత్రాన్నం నివేదించి ఆ తర్వాత వృద్ధ బ్రాహ్మణ దంపతులకి ఆ చిత్రాన్నాన్ని ఇస్తారో వాళ్ళు ఖచ్చితంగా దాంపత్య జీవితంలో వచ్చే సమస్యల నుంచి బయటపడవచ్చు. దంపతుల మధ్య అనురాగం పెరుగుతుంది. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించాలంటే, తలపెట్టిన పనులన్నీ నిర్విఘ్నంగా పూర్తి కావాలంటే పెసరపప్పు పొంగలి సీతారాములకు నైవేద్యంగా సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. అలాగే అనారోగ్య సమస్యలన్నీ పోగొట్టుకోవాలంటే, ఆరోగ్యం లభించాలంటే, ఆదాయ మార్గాలు పెరగాలంటే, వృధా ఖర్చులు తగ్గాలంటే అటుకుల అన్నంలో కొద్దిగా తేనె కలిపి, తేనె కలిపినటువంటి అటుకుల అన్నాన్ని సీతారాములకు నైవేద్యంగా సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. అలా చేస్తే కుటుంబ కలహాలు తొలగిపోతాయి, అనారోగ్యాలు తొలగిపోతాయి, విశేషమైనటువంటి ధనలాభాన్ని సిద్ధింపజేసుకోవచ్చు.
అంతటి శక్తి ఈ ప్రత్యేకమైనటువంటి అన్నప్రసాదాలకు ఉంది. అన్నప్రసాదాలు సమర్పించండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. కాశీక్షేత్రంలో మరణించే వారికి అంత్యకాలంలో పరమేశ్వరుడు వాళ్ళ చెవిలో రామతారక మంత్రాన్ని ఉపదేశిస్తాడని చెప్పారు. అంతటి శక్తి రామతారక మంత్రానికి ఉంది. అందుకే యోగినామపి రమయతీతి రామ అన్నారు. యోగులను కూడా ఆనందింపజేసేది రామనామం. అందుకే అగస్త్య మహర్షి దండకారణ్యంలో ఉన్నటువంటి ఆటవికుల చేత రామమంత్రాన్ని చెప్పించి వాళ్ళకున్నటువంటి సమస్యలన్నీ పోగొట్టాడు. భద్రాద్రి క్షేత్రంలో సాక్షాత్తు జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యుల వారు కూడా తన శిష్యుల చేత రామమంత్రాన్ని, ఆంజనేయ మంత్రాన్ని చెప్పించాడు. అంతటి శక్తి శ్రీరామ తారక మంత్రంలో ఉంది. వసంత నవరాత్రుల సందర్భంగా సీతారామ మంత్రాన్ని చదువుకోవటం, ప్రత్యేకమైనటువంటి అన్నప్రసాదాలు నైవేద్యంగా సమర్పించడం ద్వారా అన్ని సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఏ సీతారామ మంత్రాన్ని వసంత నవరాత్రుల్లో చదవటం ద్వారా కుటుంబ కలహాలు, దంపతుల గొడవలు అన్నీ తొలగింపజేసుకోవచ్చు. ఇంకొకసారి చూద్దామా మరి. ఓం ఐం హ్రీం శ్రీం రామ్ రామాయ రఘునందనాయ జానకీ వల్లభాయ స్వాహ. మంత్రజపం చేయండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.